Praise the Lord, hallelujah. Throne of Grace Ministries సంఘ సభ్యులందరికీ, అలాగే చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసికి కూడా మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఆదివార కాలం యొక్క శుభములు తెలియజేసుకుంటా ఉన్నానండి. మొదటగా దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యంలో నుండి చక్కటి మర్మమైన వాక్యంని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరి నిమిత్తమై దాచి ఉంచాడు. ఆమేన్. గనుక ఈ వాక్యమును పొందుకున్నటువంటి ప్రతి బిడ్డ గొప్పగా ఈ దినమున ఆశీర్వదించబడతాడు, లేదంటే ఆశీర్వదించబడుతుంది. ఆమేన్. చూడండి, దేవుని వాక్యంలో యోబు గ్రంథంలో ఏమని రాయబడి ఉంటుందంటే, విజ్డమ్ హ్యాస్ టూ సైడ్స్. అంటే జ్ఞానానికి ఎన్ని ఉంటాయండి కోణాలంటే రెండు కోణాలు. రెండు కోణాలు అంటే రెండు సైడ్స్ ఉంటాయి. అయితే మొదటిది ఏంటంటే, నువ్వు ఒక జ్ఞానం లేదంటే ఒక మర్మము పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నీకు అందించబడినప్పుడు ఆ యొక్క వాక్యాన్ని లేదంటే ఆ యొక్క పోర్షన్ ఆఫ్ స్క్రిప్చర్ని నువ్వు నీ లైఫ్కి ఏ విధంగా అప్లై చేసుకుంటావు ఫిజికల్గా. ఇంకొకటి ఏంటంటే ఆత్మీయంగా లేదంటే ఆత్మీయ ఎదుగుదలకి ఏ విధంగా మనము ఆ యొక్క వాక్యాన్ని అప్లై చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, చూడండి, ఏదైనా వాక్యము దేవుడి ద్వారా బోధించబడినప్పుడు ఒక ఒక దైవజనుడు ఒక ఆత్మీయంగా చెప్తే ఇంకొకరు ఇది మన ఫిజికల్గా లేదంటే మన జీవితాలకు అప్లై చేయబడుతుందని చెప్తారు. అయితే రెండు కరెక్టే. మరి వాళ్ళు ఆ విధంగా చెప్పారు, వీళ్ళు ఈ విధంగా చెప్పారు, ఇది రాంగ్ ఇది రైట్ అనేది లేదండి. అయితే ఇది ఎవరికి సాధ్యం అంటే మనం ఫిజికల్గా అప్లై చేసుకోవడం లేదంటే ఆత్మీయంగా కూడా ఈ వాక్యాన్ని అప్లై చేసుకోవడం అనేది ఎవరికి అనుగ్రహించబడింది. అయితే ఎవరు దీన్ని మేనేజ్ చేయగలరంటే దేవుడి ద్వారా జ్ఞానము పొందుకున్నటువంటి బిడ్డలు మాత్రమే దీన్ని హ్యాండిల్ చేయగలరు. ఆమేన్. అయితే ఏ విధంగా హ్యాండిల్ చేయగలరంటే నీ సొంత బలంతోనా లేదంటే నీ సొంత శక్తితోనా అంటే కాదు. ఎవరి ద్వారా అంటే మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా. ఆమేన్. గనుక యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడ అద్భుతాలు జరిగించబడతాయి. ఆమేన్. అయితే దేవుడు మొదటి నుండి కూడా మానవుని నిమిత్తం ఏది నియమించి ఉంచాడో ఈరోజు ఏదెను వనం లేదంటే ఆ యొక్క ఏదెను తోటలో నుండి ఆ యొక్క ఆదాము అవ్వల నుండి మరి దేవుడు ఎటువంటి గొప్పదైన మర్మాన్ని మనకు బయలుపరుస్తా ఉన్నాడు ఈరోజు మనము చూడబోతున్నాం. ఆమేన్. గనుక మరి చూస్తున్నటువంటి వారందరూ బైబిల్ పట్టుకోవాలండి, వాక్యం పట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క స్క్రిప్చర్ని మీరు తీసి చూసుకొని మీ యొక్క హృదయం యొక్క నేత్రంలో తెరవబడి దానిలో మనము ఆనందించవలసినటువంటి బిడ్డలముగా ఉంటున్నాం. ఆమేన్. గనుక ఈ వాక్యం అయితే నన్నైతే లేదంటే సంఘాన్ని అయితే ఎంతో ఆశీర్వదించింది. కనుక మీరు ఏ ప్రదేశం నుండి చూస్తున్నప్పటికీ ఈ వాక్యం ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. ఆమేన్. నా ఆది కాండము మూడవ అధ్యాయానికి వెళ్దాం. ఆది కాండము మూడవ అధ్యాయం, అందులో ఏమనుందంటే చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సన్నివేశం అంతా కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఆదాము అవ్వ మరి దేవుడి ద్వారా క్రియేట్ చేయబడతారు, ఆ యొక్క ఏదైనా తోటలో ఉంచబడతారు. మరి తినకూడదు అని చెప్పినటువంటి ఆ యొక్క చెట్టు యొక్క వృక్షాన్ని, వృక్షం యొక్క ఫలాన్ని వారు తింటారు. తిన్న దాని తర్వాత ఏం జరుగుతుంది, తిన్న దాని తర్వాత ఏం జరిగింది అనేటటువంటి దాన్ని ఈరోజు మనము చూడబోతా ఉన్నాం. అయితే అక్కడ రెండు వృక్షాలు ఉన్నాయి. మనం గమనిస్తే ఏమున్నాయంటే రెండు వృక్షాలు. ఒకటి ఏంటంటే జీవవృక్ష ఫలము చెట్టు, మంచి చెడ్డల తెలివినిచ్చేటటువంటి చెట్టు. అయితే దేవుడు ఆదామును క్రియేట్ చేసినప్పుడు ఆయన సేద్యం చేస్తూనే ఉన్నాడు, తోటను చూస్తూనే ఉన్నాడు, యానిమల్స్ అన్నీ కూడా మరి ఆయన మాటకు లోబడుతూనే ఉన్నాయి, అన్నిటిని కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు. అయితే యానిమల్స్ అంటే చూడండి, అప్పుడు డైనోసార్ ఉంది, లేదంటే ఇంకొక భయంకరమైనటువంటి యానిమల్ ఉంది. చూడండి, యోబు గ్రంథంలో లివ్యతన్ అనేటటువంటి ఒక జీవి గురించి కూడా రాయబడి ఉంటుంది. మరి అది భయంకరమైనటువంటి జీవి. It is a kind of dinosaur family. డైనోసార్కి సంబంధించినటువంటి, అంటే చూడండి, ఇప్పుడు డైనోసార్ అంటే ఎంతో మంది భయపడుతూ ఉంటారు. కానీ ఆదాము దగ్గర ఉన్నటువంటి మహిమ ద్వారా, ఎందుకంటే ఆదాము చుట్టూ ఉన్నటువంటి గ్లోరీ, షకైనా గ్లోరీ, అది దేవుడు అనుగ్రహించినటువంటి గ్లోరీ, వారికి వస్త్రం వలె ఉండింది ఆ యొక్క గ్లోరీ. అయితే ఆ మహిమ ద్వారా ప్రతి యానిమల్ కూడా ఆదాముకు లోబడింది, ఆదాముకు లోబడింది కనుక ఆయన మరి గొప్పదైనటువంటి అధికారం, డొమినియన్ పవర్లో ఉన్నటువంటి వ్యక్తి ఆదాము, దేవుడి యొక్క కుమారుడు ఆదాము. చూడండి, డైరెక్ట్లీ దేవుడు చేసినటువంటి వ్యక్తి. అదంతా కూడా మరి ఆ యొక్క మర్మాన్ని నేను మరొక మరొక సందర్భంలో లేదంటే మరొక మెసేజ్లో తప్పకుండా చెప్తాను. అయితే ఈ యొక్క ఆదాము హవ్వ ఆ ప్రదేశంలో ఉన్నారు. ఆ ప్రదేశంలో ఉన్న దాని తర్వాత మరి వారు ఏం చేస్తారంటే తినకూడదు అని చెప్పినటువంటి ఆ యొక్క ఫలాన్ని తినడం జరుగుతుంది. ఆ సన్నివేశంలోనికి ఒకసారి మనం అందరం వెళ్దాం. ఆదికాండం మూడవ అధ్యాయము చూడండి, అక్కడ మనము ఆరో వచనం నుండి చదువుదాం. ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, స్త్రీ అంటే ఎవరండి ఇక్కడ అంటే అవ్వ. ఆ వృక్షం ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియునయుండుట చూచినప్పుడు అది ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఇప్పుడు నా ఏడవ వచనం, వారిద్దరూ తిన్నారు. తిన్న దాని తర్వాత ఏం, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. ఏమైందండి అంటే అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. జ్ఞాపకం ఉంచుకోవాలి అందరూ. వారు తినగానే వారికి ఏం జరిగిందంటే వారి కన్నులు తెరవబడెను.
నా కన్నులు తెరవబడి వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొని. అయితే వారి కన్నులు తెరవబడినాయి. ఓకే, వారు వారి యొక్క స్థితిని వారు చూసుకున్నారు. అందుకోసం అని వారు ఏం చేస్తా ఉన్నారంటే పరిగెత్తుకొని వెళ్ళి ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి అంజూరపు చెట్టు ఆకులని వస్త్రములుగా కుట్టుకొని వారు ధరించుకొని మరి దాక్కున్నారు. దేవుడు వచ్చే సమయానికి దాక్కున్నారు. భయం వచ్చేసింది వారి లోపలికి, భయం వచ్చేసింది. ఫైన్. Now ఇప్పుడు ఈ యొక్క తోటలో ఆదాము అవ్వ ఉన్నారు. అయితే యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు దేనికి వచ్చాడంటే ఆదాము ద్వారా కోల్పోయినటువంటి ప్రతి అధికారం, ఆదాము ద్వారా వచ్చినటువంటి ప్రతి శాపమును తీసివేయటానికి, ప్రతి దాన్ని చూడండి, ఆదాము ద్వారా కోల్పోయిన అధికారాన్ని రీస్టోర్ చేయడానికి, ఆ యొక్క శక్తిని, ఆ యొక్క గ్లోరీని ఆయన బిడలమైన మనకు రీస్టోర్ చేయడానికి, ఆయన కోల్పోయిన ప్రతి దాన్ని మరలా తిరిగి ఇవ్వటానికి యేసుక్రీస్తు వచ్చాడు. నిజమే, నశించిన దానిని వెదకి రక్షించటానికి వచ్చాడు అనేటటువంటి గ్రంథం ఉంది. అయితే నశించిన దానిని అంటే ఆల్రెడీ ఉండింది, అది నశించిపోయింది, జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇప్పుడు మనుషులందరూ చెడిపోయి యవనుసుల యవను యవనులందరూ పాడైపోయి, లేదంటే చెడు అలవాట్లకు వ్యసనాలకు బానిసలుగా మారి ఇది నశించడం అనుకుంటున్నారు. నశించింది అని ఎప్పుడు అంటామంటే అండి మనము, మరి తెలుగు తెలిసినటువంటి వారు ఎవరి నశించింది అని ఎప్పుడు అంటామంటే ఒకప్పుడు చాలా బాగుంది, ఇప్పుడు అది ఖరాబ్ అయిపోయింది, లేదంటే ఇప్పుడు అది పాడైపోయింది, ఇప్పుడు అది నశించిపోయింది. తెలుగులో అయితే నశించిపోయిందంటే ఒకప్పుడు చాలా బాగుండింది, ఇప్పుడు పాడైపోయింది. ఒకప్పుడు బాగుండింది ఆ ఇల్లు, ఇప్పుడు టైంలో ఏమవుతుందండి, అది పోతుంది, అది పాడైపోతుంది, నశించింది. అంటే నశించిన దానిని రక్షించడానికి, వెదకి మళ్ళీ రీస్టోర్ చేయడానికి యేసుక్రీస్తు వచ్చాడు. అయితే మరి అక్కడ ఆదాము అవ్వ ఉంటే మరి అదే ఆదాము అవ్వ లాంటి ఇంకొక స్త్రీ పురుషులు రిస్టోర్ చేయబడాలి కదండి. ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కటి బైబిల్లో ఏముంచుతారంటే మనకు ఒక సన్నివేశం సిమిలర్గా ఉంటాయి. ఎందుకంటే నువ్వు దాన్ని చదివినప్పుడు ఆ యొక్క జ్ఞానము ద్వారా నువ్వేం చేస్తావంటే మనకు వెలిగించబడుతుంది. అంటే మన యొక్క జ్ఞానము, మన యొక్క ఇన్సైట్ ఏమవుతుంది, ఏమని చెప్తుందంటే, అరే ఇది నేను ఎక్కడో చదివాను, ఇది ఎక్కడో ఉండింది. జ్ఞానవంతులకి దేవుడు అనుగ్రహించేటటువంటి ఆ యొక్క జ్ఞానము, ఆ యొక్క తెలివి, లేదంటే ఆ యొక్క పాయింట్ అనేది ఎంతో గొప్పగా ఉంటుందండి. నా ఇప్పుడు ఆదాము అవ్వ ఇక్కడున్నారు. యేసు క్రీస్తు వచ్చి ఆయన సిలువలో మరణించి మన పాపముల నిమిత్తం మరణించి మరి మనము నీతిమంతులమని డిక్లేర్ చేయడానికి తండ్రి ద్వారా ఆయన ఆత్మ ద్వారా మృతులలో నుండి లేపబడ్డాడు. పునరుత్థానము జరిగింది. పునరుత్థానము జరిగిన దాని తర్వాత దేవుడు ఇద్దరు మనుషులని కలుస్తాడు. ఆ ఇద్దరు మనుషులు ఎవరంటే ఒక స్త్రీ, ఒక పురుషుడు. మళ్ళీ అక్కడ ఏదైనా తోటలో ఒక పురుషుడు, ఒక స్త్రీ, ఆదాము అవ్వ. మరి రీస్టోర్ జరగాలండి, రీస్టోర్ జరగాలి కదా, రెస్టోరేషన్ జరగాలి, రీస్టోర్ కావాలా థింగ్స్. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందో మరి. కనుక గ్రహించువారు ధన్యులు. ఆమేన్. దేవుడు మీ యొక్క ఈ యొక్క జ్ఞానమును అనుగ్రహించునుగాక. నా యేసుక్రీస్తు మృతులలో నుండి లేచిన దాని తర్వాత, పునరుత్థానుడుగా ఉన్న దాని తర్వాత ఇద్దరు వ్యక్తులను కలుస్తాడు. ఆ యొక్క సన్నివేశానికి వెళ్దాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం అక్కడ ఏమనుందంటే చూడండి, ఎన్నో వచనం అంటే ఇరవై నాలుగు, ఆ పదమూడో వచనం ఫస్ట్ చదువుతాం. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయు అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గురించి ఒకరితో ఒకరు సంభాషించుచుండెను. ఇక్కడ ఇద్దరు మనుషులు ఉన్నారు. అయితే పదహారు వచనం, అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ఏమున్నాయండి ఇప్పుడు వారిని గుర్తుపట్టలేకుండా అంటే యేసు ప్రభు ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు. వెళ్తూ ఉన్నప్పుడు వారితో వచ్చి నిలబడి మాట్లాడుతూ బయలుదేరుతూ వారితో పాటు నడుస్తూ ఉన్నాడు. కానీ వారు యేసు క్రీస్తు ఈయన, లేదంటే మాతో నడుస్తున్నటువంటి ఆయన, మాతో మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తి యేసు ప్రభు అని గుర్తుపట్టలేదు. ఎందుకంటే వారి కన్నులు మూయబడ్డాయి. చూడండి, అక్కడ ఆదాము అవ్వ దగ్గర వారు దాన్ని తినగానే, వారు ఆ యొక్క ఫ్రూట్ని తినగానే కన్నులు తెరవబడ్డాయి. కానీ దేనికి తెరవబడ్డాయండి? వారి యొక్క మరి దిగంబరత్వంను చూడడానికి, లేదా యొక్క వారి యొక్క పొజిషన్, వారి యొక్క పడిపోయిన స్థితి చూడడానికి అవి తెరవబడ్డాయి. కానీ దేవుణ్ణి చూడడానికి వారి కన్నులు మూయబడ్డాయి. ఫిజికల్ ఐస్ తెరవబడ్డాయి, ఆత్మీయంగా వారి కన్నులు మూయబడ్డాయి. వీరేం చేస్తున్నారు? ఆదాము పడిపోయినందుకు, ఆ యొక్క స్త్రీ వలన, మరి లేదంటే ఆ ఫ్రూట్ తినడం వలన పడిపోయినప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి. వారి యొక్క అవమానం వైపు, వారి యొక్క వారి యొక్క పడిపోయిన స్థితి వైపు. ఇప్పుడు అందుకోసమనే ఆ యొక్క స్థితిలో పడిపోయినటువంటి ఆదాం అంటాం మనం. అయితే ఆయన కోల్పోయిన అధికారం వలన వీరు ఇక్కడ యేసు ప్రభును గుర్తుపట్టడం లేదు, కనులు మూయబడ్డాయి. అయితే యేసుక్రీస్తు ఎందుకు రావాలని మాట్లాడుకున్నామంటే ఆయన నశించిన దానిని రక్షించాలి, మళ్ళీ రిస్టోర్ చేయాలి కదండి. అయితే ఇప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడు యేసు ప్రభు అంటే వారితో నడుస్తూనే ఉన్నాడు, నడుస్తూనే ఉన్నాడు, నడుస్తూనే ఉన్నాడు, నడుస్తూనే ఉన్నాడు. వారి గృహం వచ్చింది. వారి గృహం వచ్చినప్పుడు వారు ఏమన్నారంటే, ఇంత చీకటి సమయంలో మీరు ఎక్కడికి వెళ్తారు, మా ఇంట్లోకి రండి అన్నారు. మరి ఇంట్లోకి రమ్మన్నప్పుడు కూడా వారు ఆయనని గుర్తుపట్టలేదు.
అయితే ఇంట్లోకి రమ్మన్నటువంటి వ్యక్తులు ఎవరంటే క్లోయోపా ఆయన యొక్క భార్య అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇంట్లోకి రాన్నప్పుడు మరి వారి కుటుంబ సభ్యులు ఇద్దరు అయి ఉండొచ్చు, క్లోయోపా ఆయన యొక్క భార్య. ఇప్పుడు వారి ఇంట్లోకి వెళ్ళిన దాని తర్వాత యేసు ప్రభు ఏం చేస్తున్నాడో చూద్దాం. అక్కడ అదే ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై వచనం చదువుదాం. ఆయన వారితో కూడా భోజనమునకు భోజనము భో భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి, హల్లెలూయా. ఏమైందండి? వారి యొక్క కన్నులు తెరవబడి. ఆదాము అవ్వ అక్కడ పండు తిన్నప్పుడు ఏమైంది? వారి యొక్క కన్నులు తెరవబడ్డాయి. ఇక్కడ యేసుక్రీస్తు ఒక రొట్టెని విరిచి ఇస్తున్నప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి మళ్ళీ. ఆమేన్. అయితే అప్పుడు తెరవబడినప్పుడు వారు ఏం చూసారంటే వారి పడిపోయిన స్థితి, వారి అవమానం, వారి భయంకరమైన పరిస్థితి చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభు ద్వారా ఏం చూస్తున్నారు? వారి కన్నులు తెరవబడ్డాయి. ఏం చేస్తున్నారండి అంటే వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. హల్లెలూయా. ఎవరిని గుర్తుపట్టారండి? యేసు ప్రభుని గుర్తుపట్టారు ఇప్పుడు. ఆమేన్. అయితే ఇక్కడ మాత్రం యేసు ప్రభుని గుర్తుపట్టడానికి వారి కన్నులు తెరవబడ్డాయి. దేని ద్వారా అంటే ఆయన రొట్టె విరిచి వారికి ఇవ్వడము ద్వారా. ఆమేన్. గనుక దేవుడు మరి పడిపోయినటువంటి వారి యొక్క స్థితిని మళ్ళీ అదే పురుషుడు స్త్రీ ద్వారా ఏదైతే జరిగిందో మళ్ళీ అదే సన్నివేశము కొత్త నిబంధన ద్వారా మరి అదే పరిస్థితిలో అదే పురుషుడు స్త్రీ ద్వారా మళ్ళీ వారి కన్నులు తెరవడం జరిగింది. ఆమేన్. వారి యొక్క కన్నులు మూయబడిన కన్నులు, దేవుని గుర్తుపట్టలేని కన్నులు, లేదంటే ఈ మర్మాలని గ్రహించలేనటువంటి కన్నులు, వాక్యం చదువుతూ కూడా వాక్యం యొక్క శక్తిని ఆశ్రయించలేనటువంటి ప్రతి ఒక్క మనిషి యొక్క కన్నులు యేసు ప్రభు తెరవటానికి మరి లోకానికి వచ్చాడు. ఆయన అది రీస్టోర్ చేశాడు. ఆమేన్. గనుక ఈరోజు మన కన్నులు తెరవబడ్డాయి. ఆమేన్. ఎవరిని చూడడానికంటే యేసయ్యను చూడడానికి. ఆమేన్. యేసు ప్రభుని చూడడానికి, ఆయన శక్తిని చూడడానికి, ఆయన యొక్క సామర్థ్యాన్ని మనం అనుభవించటానికి. హల్లెలూయా. ఆయన చేసేటువంటి అద్భుతాలను చూడటానికి, ఆయన జరిగించుతున్నటువంటి ప్రతి గొప్ప కార్యాన్ని మనం చూడడానికి మన కన్నులు తెరవబడ్డాయి. ఆమేన్. చూడండి, అప్పుడు తెరవబడగానే వారికి ఆ రొట్టె కన్నులు తెరవబడగానే ఏం చూసారంటే యేసయ్యను చూశారు. అక్కడ వారు అవమానాన్ని చూశారు. ఇక్కడ వారు పెద్ద గొప్పదైన గ్లోరీని చూస్తా ఉన్నారు. అక్కడ వారి యొక్క పడిపోయిన స్థితిని వారు చూసుకుంటా ఉన్నారు. ఇక్కడ వారు దేవుడు మమ్మల్ని రేస్ చేసేటటువంటి సామర్థ్యం ఏంటో చూస్తా ఉన్నారు. అక్కడ వారు అంజూరపాకులు తీసుకొని వస్త్రాలు కుట్టుకోవడానికి చాలా భయపడుతూ ఆ ప్రదేశంలో ఉన్నారు. దేవునికి దేవుని యొక్క స్వరము విని భయపడి వారు వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుంటారండి అక్కడ మీరు చదివితే. ఎందుకంటే ఆ యొక్క సాయంకాలము వేళ యెహోవా దేవుడు వారిని దర్శించటానికి వచ్చినప్పుడు ఆదాము నువ్వు ఎక్కడున్నావు అంటే ఆదాము ఏమంటాడంటే నీ యొక్క స్వరము విని భయపడి భయపడి మేమున్నామంటే భయము వారి లోపలికి వచ్చేసింది వారు ఆ యొక్క పండుని తిన్నప్పుడు. కానీ ఇక్కడ భయము పోయి ఆయనతో సహవాసం చేసేటటువంటి ఒక ధైర్యపరిచే ఆత్మ వచ్చేసింది. ఆమేన్. అందుకోసమని యేసు ప్రభు వచ్చాడు ఈరోజు నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి. అందుకోసమని దేవుని వాక్యంలో ఏమని సెలవిస్తుందంటే అండి, దేవుడు ఆయన బిడలమైన మనకు అనుగ్రహించినటువంటి ఆత్మ ఎటువంటి ఆత్మ అండి అంటే పిరికితనం కలిగిన ఆత్మ కాదు, శక్తి కలిగినటువంటి ఆత్మ, ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మ, మనల్ని నడిపించేటటువంటి ఆత్మ, నీ పరిస్థితి చూస్తున్నప్పుడు నిన్ను బలపరిచేటటువంటి ఆత్మ, ఎర్ర సముద్రాన్ని చూస్తున్నప్పుడు నడువు ముందుకు నడువు, ఇదిగో అది రెండు పాయలుగా చీలిపోతుందని చెప్పేటటువంటి ఆత్మ, యెరికో గోడల్ని చూస్తున్నప్పుడు నన్ను స్తుతించు, దాన్ని ఏమి చూడకు నువ్వు, అది కూలిపోతుందని చెప్పేటటువంటి ఆత్మ, నీ రాంగ్ రిపోర్ట్ని చూసినప్పుడు నీకేమనిపిస్తుంది, ఈ రిపోర్ట్ నాది అబద్ధం, దేవుడు నాకు నా కన్నులను తెరిచాడు, గొప్ప జ్ఞానం ఉంది, ఆయన యొక్క రొట్టెని తింటున్నాను నేను, ఆయన యొక్క సామర్థ్యం, ఆయన స్వస్థత, ఆయన అభిషేకం, ఆయన యొక్క గొప్ప దిన బలము నా యొక్క శరీరంలోనికి వచ్చేసింది అని చెప్పబడేటటువంటి ఆత్మ మనకు అనుగ్రహించబడింది ఈరోజు. ఆమేన్. ఈరోజు అక్కడైతే దేవుడు చూడండి, రీసెంట్లీ మేము ఒక పాస్టర్స్ అసోసియేషన్కి వెళ్ళాం. అక్కడ దైవజనులు చాలా బాగానే బోధించారు, చాలా బాగా బోధించారు. కానీ దేవుడు దేవుడుగానే చూపిస్తే మనుషులందరికీ భయం అవుతుందండి. ఆయన is lord of host, నిజమే, సైన్యములకు అధిపతి ఆయన. ఆయన బహు భయంకరమైన దేవుడు, ఆయన అతి గంభీరుడు. ఇవన్నీ నిజముగానే దేవుడి యొక్క సన్నిధిలో ఉన్నాయి. అయితే ఈ దేవుడిని ఈ విధంగా మనం ప్రజెంట్ చేసినప్పుడు మనుషులకి ఏమవుతుంది తెలుసా అండి? భయం అవుతుంది. ఎక్కడుంది స్క్రిప్చర్ అంటారా? చూడండి, మోసెస్ ఒక చోట అంటాడు. మోషే ఏమని మాట్లాడతాడంటే, ఆయన ఆ యొక్క సినాయి పర్వతం మీదకి వచ్చినప్పుడు, తండ్రి అయిన దేవుడు యెహోవా సినాయి పర్వతం మీదకి వచ్చినప్పుడు ఆయన ప్రజెన్స్కి ఆ యొక్క పర్వతం అంతా ఇప్పటికీ కూడా అండి, ఇప్పటికీ కూడా కాలిపోయినట్టు నల్లగా అయిపోయి ఉంటుంది. అంటే ఆయన ప్రజెన్స్కి ఆ యొక్క అగ్ని ఆ పర్వతం నుండి లేచి పొగలు రావడం స్టార్ట్. అంటే దేవుడి యొక్క ప్రజెన్స్ అంత గొప్పది, ఎంత భయంకరమైనది. అప్పుడు మోషే ఏమంటాడంటే, దేవుని యొక్క కుమారుడు అంటే దేవుని నమ్మినటువంటి వ్యక్తి మోసెస్, దేవుడితో అతి సమీపంగా ఉన్నటువంటి వ్యక్తి, దేవుడితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి వ్యక్తి, ఆయన ప్రజెన్స్ ఆ విధంగా చూసినప్పుడు ఆయన ఏమంటాడంటే, నేను చా మిక్కిలి వణుకుచూ భయపడుతున్నాను అంటాడు. అంటే దేవుడి యొక్క సామర్థ్యాన్ని మనుషులకు చూపించినప్పుడు నిజంగానే భయం అవుతుంది. చూడండి, తండ్రిని భయంకరుడుగా ప్రజెంట్ చేస్తే బిడ్డలు ఉంటారండి అంటే ఉండరు. ఆ యొక్క తండ్రి దగ్గర కూర్చోరు, తండ్రితో మాట్లాడరు, పారిపోతారండి.
ఎంతో చక్కగానే ఉండింది ఆ రోజు మేము విన్నాము. కానీ యేసు ప్రభు వచ్చింది దేనికి తెలుసా మన దగ్గరికి? ఆ యొక్క గొప్ప దేవుడైనటువంటి ఈ దేవుడు నీకు తండ్రి, డాడీ గాడ్ అని పిలవటానికి మనకు అధికారం ఇచ్చాడు. అంటే ఆయన మనకు తండ్రి, మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, ఆయన మనకు సమీపంగా ఉన్న దేవుడు, ఆయన మనల్ని చంపే దేవుడు కాదు. ఈ యొక్క భయమును ప్రకటించేటటువంటి ఈ యొక్క వర్తమానాలను ఆపేయాలి మనం. యేసు ప్రభు ప్రేమమయుడు, కరుణామయుడు, దేవుణ్ణి చూపించడానికి యేసయ్య వచ్చాడండి. తండ్రి దేవుడి యొక్క యొక్క స్వరూపం, ఆయన ప్రేమ, ఆయన యొక్క ఆ ఏమంటారు లోపల ఉన్నటువంటి కనికరము, దయ, వీటన్నిటిని బయలుపరచడానికి వచ్చాడు యేసయ్య. దేవుడు నీ మీద కోపంగా లేడు. చూడండి, ఏదైనా తప్పు చేస్తే దేవుడు భయపడతాడు. యవనులు వస్తే యవనస్తులు ఎవరు రారు, దూరంగా పారిపోతారు. కానీ ఎప్పుడైతే నీ దేవుడు ప్రేమించే దేవుడు, ఆయన నీకు తండ్రి అయిన దేవుడు అని ప్రకటిస్తామో వారందరూ యేసయ్య దగ్గరికి పరిగెత్తుకొని వస్తారు. యేసు ప్రభు ఆ విధంగా మనల్ని మన కన్నులను తెరిచాడు. ఎందుకంటే ఈ దేవుణ్ణి నువ్వు గొప్పదైన భయంకరమైన దేవుడిగా చూడడానికి కాదు, ఆయనను తండ్రిగా చూడటానికి, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు అని రావటానికి, ఆయన సన్నిధి గొప్పదైన బలమిస్తుంది అని నువ్వు నమ్మటానికి. ఆమెను కనుక ఇక్కడ అక్కడ అక్కడ వారి కన్నులు తెరవబడి వారు వారి యొక్క భయంకరమైన స్థితిని చూసుకున్నారు. ఇక్కడ వారి కన్నులు తెరవబడి యేసయ్యను గుర్తుపట్టారు. ఆమెను కనుక ఈరోజు మీరందరూ కూడా ఈ దేవుడి యొక్క శక్తిని అనుభవించి ఆయనను చూస్తూ ఆయన మహిమలో ప్రవేశించుదురుగాక. ఆమేన్. ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయండి. మనం అందరూ తప్పకుండా మరి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మర్మాలన్నీ బోధించాలని ఎంతో ఆశగా ఉంది. అయితే దేవుడి కృపను బట్టి మీ జీవితాలలో గొప్ప కార్యములు జరిగించబడునుగాక. ఆమేన్. మరొక శర్మంలో మరి దీని యొక్క కంటిన్యూషన్ మనం మాట్లాడుకుందాం. ఈ యొక్క వాక్యము ద్వారా ఆశీర్వదించబడినటువంటి బిడ్డలందరూ కూడా ఆమేన్, I receive this blessing అనుకోవాలి. ప్రభువా, మా కన్నులను తెరిచినందుకు మీకు thank you అనాల. ఆమేన్. అయ్యా, మిమ్మల్ని చూడడానికి మీరు ఇచ్చిన భాగ్యముకే వందనాలు అనాలి. ఈరోజు మీతో కలిసి మేము నడవటానికి సిద్ధంగా ఉన్నామనాల. ఆమేన్. కనుక ఈ యొక్క కృప మీకు తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందామండి. Thank you Lord, thank you Jesus. పరిశుద్ధుడా, మీకు వందనాలు. కృప కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు. ఆశీర్వదించు దేవా నీ బిడ్డలందరితో ప్రభా, ఇదిగో మీరు మాట్లాడినందుకు వందనాలు. వారి హృదయ నేత్రములు తెరిచి ప్రభా మిమ్మల్ని చూచు భాగ్యము నీ దినమును వారికి అనుగ్రహించు. నీ శరీరంలో పాలు పొందుకుంటూ, నీ రక్తంలో పాలు పొందుకుంటున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప అద్భుతం జరిగించబడును గాక. ఈ దినమున ద్వారములు నీ బిడ్డల నిమిత్తం తెరవబడును గాక. Thank you Holy Spirit God. పరిశుద్ధాత్మదేవ, నిన్ను చూసినటువంటి వారు ప్రభా గొప్పదైనటువంటి అద్భుతాలను పొందుకుంటారు గనక నీ బిడ్డలందరూ అటువంటి అద్భుతాలను ఈ దినమున పొందుకుందురుగాక.
కృప నీ బిడ్డలకి తోడై ఉండును గాక, కృప కలుగును గాక. హల్లెలూయా. కృప కలుగును గాక. ప్రభా, ఎవరైతే బలహీనతలలో, రోగంలో, రాంగ్ రిపోర్ట్స్ చేతన పట్టుకుని ఉన్నారు, పరిశుద్ధాత్మదేవి ఈరోజు ఆ ప్రతి రిపోర్ట్ని యేసయ్య నామములో మారిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. వారికి జీవము కలుగులాగిన ప్రవచిస్తా ఉన్నా. ప్రతి విధమైన రాంగ్ రిపోర్ట్ మార్చబడును గాక in the name of Jesus Christ. ప్రతి భయంకరమైన వ్యాధుల నుండి నీ బిడ్డలకు విడుదల ఈరోజు యేసయ్య రక్తం వలన కలుగునుగా. Hallelujah. Holy Ghost we praise. పరిశుద్ధాత్మ దేవా మీకు వందన. అయా, నీ బిడ్డల జీవితాలలో ప్రభా ప్రతి కార్యమును సఫలపరచు. ఈ యొక్క తండ్రి రాబోయే వారం అంతటి నీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించి గొప్పదైన అద్భుతాలు నీ బిడ్డలను వెంబడించలాగిన కృపను దయచేయమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము యేసయ్య. Amen, amen, amen. Hallelujah. God bless you all. Praise the Lord.